కాంగ్రెస్లో నిజామాబాద్ ఎంపీ సీటు హాట్ కేక్లా మారింది. ఇక్కడ అభ్యర్థిని ఏఐసీసీ పెండింగ్లో పెట్టడంతో ఆశావాహుల చూపు ఈ స్థానంపై పడింది. జహీరాబాద్ ఎంపీ అభ్యర్థిని ఖరారు చేసిన కాంగ్రెస్ అధిష్టానం నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. నిజామాబాద్ పార్లమెంటు స్థానంపై టీపీసీసీ, ఏఐసీసీ తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. రాష్ట్రంలో రెండో విడతలో 5 ఎంపీ సీట్లు ప్రకటించినా అందులో నిజామాబాద్ పేరు లేకపోవటం ఆ పార్టీలో తీవ్ర చర్చకు దారితీస్తోంది. ఇప్పటికే బీజేపీ నుంచి ఎంపీ అరవింద్ రెండోసారి టికెట్ దక్కించుకున్నారు. బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ పేరు ఖరారైంది. బీజేపీ జగిత్యాలలో బహిరంగ సభకు ప్రధానిని తీసుకువస్తే బీఆర్ఎస్ పార్లమెంటు ఎన్నికలపై సెగ్మెంటు ఎమ్మెల్యేలతో కలిసి సమీక్ష నిర్వహించింది. కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పోటీకి సై అంటున్నారు. అయితే ఆయనకు జిల్లాలో క్యాడర్ ఏ మేరకు సహకరిస్తుందోనన్న చర్చ జోరుగా నడుస్తోంది. బీసీ కోటాలో టికెట్ ఆశించిన మాజీ విప్ ఈరవత్రి అనిల్కు ఖనిజ అభివృద్ధి సంస్థ చైర్మన్గా నియమించింది ప్రభుత్వం. దీంతో ఆయన ఎంపీ టికెట్ ఆశించటం లేదు. బాల్కొండ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన ముత్యాల సునీల్ రెడ్డి నిజామాబాద్ టికెట్ ఆశిస్తున్నారు. జీవన్ రెడ్డి, ముత్యాల సునీల్ రెడ్డి ఇద్దరు ఓసీలు కావటంతో బీసీలకు టికెట్ ఇవ్వాలనే డిమాండ్ తెరపైకి వచ్చింది. కాంగ్రెస్ తరపున మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలితతో పాటు పలువురు పోటీ పడుతున్నారు. అలాగే జిల్లా కేంద్రంలో డాక్టర్గా పనిచేస్తున్న కవితారెడ్డి తనకు టికెట్ ఇవ్వాలని లాబింగ్ చేస్తున్నట్లు ప్రచారం జోరుగా సాగుతోంది. బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులను ప్రకటించి కాస్త దూకుడు ప్రదర్శిస్తుంటే కాంగ్రెస్ ఇంకా అభ్యర్థి వేటను కొనసాగిస్తోంది.